ఇప్పుడు ఒక పాయింట్ మీ అందరికీ చెప్తాను, జాగ్రత్తగా వినండి. పిచ్చి మొక్కలు పెంచాలంటే పెద్ద కష్టపడక్కర్లేదు, వాటంతటా అవే పెరుగుతాయి పిచ్చి మొక్కలు. కానీ ఒక గులాబీ తోటను పెంచాలంటే చాలా ఎఫర్ట్స్ పెట్టాలి. ఒక గులాబీ తోటను పెంచాలంటే చాలా కష్టపడాలి, చాలా శ్రమ పడాలి, అవునా కాదా? పిచ్చి మొక్కల కోసం ఎవరు శ్రమ పడరు, వాటంతట అవి అలాగ వచ్చేస్తాయి, అది నైజం. మరి గులాబీ తోట కోసం చాలా శ్రమ పడాలి కదా, ఎరువు వేయాలా, నీరు పెట్టాలా, జాగ్రత్తగా చూసుకోవాలా. అప్పుడు మంచి గులాబీ తోటను మనం ఆస్వాదించగలుగుతాం. అర్థమైందా? మరి అలాగే పిల్లల్లో కృతజ్ఞతాభావం ఉండాలి అంటే అది గులాబీ తోట లాంటిది, మనం పెంచాలి, దానికోసం కొంత ఎఫర్ట్స్ పెట్టాలి, కొంత కష్టపడాలి, కొంత శ్రమ పడాలి. ఇప్పుడు మీలో కూడా కృతజ్ఞతాభావం పెంచాలంటే దేవుని ఎడల ఒక సేవకుడిగా నేను చాలా కష్టపడాలి, ప్రసంగించాలి, నేర్పించాలి, విడమరిచి ఉపదేశించాలి. పిచ్చి మొక్కల్లా తయారు చేయాలనుకోండి మిమ్మల్ని, పెద్ద పని ఏం కాదు అది. మిమ్మల్ని అలా ఉండనిస్తే చాలు, అలా వదిలేస్తే చాలు, మిమ్మల్ని అలా వదిలేస్తే చాలు, మీరు అందరూ పిచ్చి మొక్కలు అయిపోతారు. కానీ నీరు కట్టి తోటలాగా మిమ్మల్ని పెంచి కట్టి కత్తిరించి ఎప్పటికప్పుడు అక్కర్లేని తీగలన్నింటినీ కత్తిరించి అవసరమైన వాటిని పెంచి కావాల్సినంత ఎరువేసి కావాల్సినంత నీరు పెట్టి మిమ్మల్ని అందరినీ మంచిగా తీర్చిదిద్దాలంటే ఒక టీచర్గా, ఒక బోధకుడిగా నా తల ప్రాణం తోక్కొస్తుంది. నేను ఎఫర్ట్స్ పెడితేనే నా సంఘం బాగుంటుంది, నేను కష్టపడితేనే నా వ్యవసాయం బాగుంటుంది. లేదా కలుపు మొక్కలు పిచ్చి మొక్కలు పెరిగిపోతాయి నా వ్యవసాయంలో. నేను వ్యవసాయకుడిని, నా తండ్రి నాకు ఈ వ్యవసాయాన్ని అప్పగించారు. సో నేను కూడా వ్యవసాయం చేస్తున్నాను ఇక్కడ. ఇది ప్రపంచానికి తెలియకపోవచ్చు. నన్ను చాలామంది కామెంట్లు చేస్తుంటారు, నేను నవ్వుకుంటాను. వ్యాపారం చేస్తున్నాడు అంటారు ఒకడు, కానుకల కోసం ఏదో చెప్తున్నాడు అంటారు ఇంకొకడు, దశంభాగాల పిచ్చోడి అంటాడు ఇంకొకడు. సరే, ఎవడిని అనుకున్నా I don't care. నేను వ్యవసాయం చేస్తున్నాను, నా తండ్రి వ్యవసాయం, నా తండ్రి వ్యవసాయకుడు, ఆయన వ్యవసాయం నాకు అప్పగించాడు. ఆయన వ్యవసాయంలో నేను ఒక వ్యవసాయకుడిని. నేను ఇక్కడ పిచ్చి మొక్కలు పెంచట్లా. పిచ్చి మొక్కలు పెంచడం నాకు ఇష్టం ఉండదు. పిచ్చి మొక్కలు పెంచేవాడిని కూడా నేను ఖండిస్తాను. నేను పెంచుతున్నది శ్రేష్టమైన మొక్కల్ని పెంచాలనుకుంటున్నాను నేను. ఇది నా వ్యవసాయం, నా తోట, నా పొలం, నా తండ్రి నాకు అప్పగించాడు. ఇక్కడ నాటబడిన ప్రతి మొక్క మీద నాకు బాధ్యత ఉంటుంది. ప్రతి మొక్క ఫలించాలన్నది నా కోరిక. అది చిన్నది కానివ్వండి, పెద్దది కానివ్వండి, స్త్రీ కానివ్వండి, పురుషుడు కానివ్వండి, ఇక్కడున్న ప్రతి వారు my responsibility. నా రెస్పాన్సిబిలిటీలో పెరగాలనుకుంటున్న ప్రతి ఒక్కరికి ఏ ఆహారం పెట్టాలో డిసైడ్ చేసేది నేనే. నాకు ఏది అనుకూలం అనిపిస్తే ఆహారం పెడతాను ఆ సమయానికి. ఎందుకంటే మొక్కకి ఏ ఎరువెయ్యాలో ఎవరు చూసుకోవాలి? రైతు చూసుకోవాలి. అలాగే సంఘాన్ని సమకూర్చినప్పుడు వాళ్ళకి ఏ జ్ఞానం నేర్పించాలి, ఎలాంటి జ్ఞానం నేర్పించాలి, వాళ్ళని ఎలా తీర్చిదిద్దాలి, ఎలా కట్టాలి, ఎలా నిలబెట్టాలి, ఇదంతా కూడా ఎవరి బాధ్యత? నా బాధ్యత. రైట్? ఇప్పుడు నేను వ్యవసాయం చేస్తున్నప్పుడు మీరు ఫలించాలి అని నా తండ్రి కోరుకుంటున్నారు కనుక నా తండ్రి కోరుకున్నట్టుగా మీ అందరిలో ఫలాలు చూడాలనేది ఒక బోధకుడిగా నా ఆకాంక్ష. నాకు జీతం వస్తుంది రేపు పొద్దున నేను చచ్చిన తర్వాత.
నా పని కనబడద్ది. నాయన ఎంత మంచోళ్ళని తయారు చేసావు నాయన అన్నప్పుడు నాకు కిరీటం ఇస్తాడు ఆయన. పనికి మాలినోళ్ళని తయారు చేసావు అన్నప్పుడు నాకు కిరీటం ఇవ్వడు. సో అందుకే నా సంఘంలో నేను ఎక్కడైతే బోధిస్తున్నానో ఆ సంఘంలో పనికి మాలినోళ్ళు ఉండడానికి వీలు లేదు. పనికొచ్చే పాత్రలుగా మీరు మారాలి. మంచి ఫలించే మొక్కలుగా, దేవుని కొరకు తీర్చిదిద్దబడే మంచి అమూల్యమైన తోటగా, విలువైన తోటగా మీరందరూ మారాలి. దానికి మీకు తగ్గింపు స్వభావం కావాలి, నేర్చుకునే గుణం కావాలి, లోబడే స్వభావం కావాలి. కడితే కట్టబడాలి, కర్ర కడితే కట్టించుకుని నిలబడాలి, వంగిపోతున్నప్పుడు సరి చేస్తున్నప్పుడు సరి చేసుకోవాలి. అలాంటి మంచి స్వభావం. వంగే గుణం ఉన్నప్పుడు విరిగిపోవు, వంగే గుణం లేనప్పుడు ఏమైపోతావు? ఇరిగిపోతావు. నేను స్టిఫ్గా ఉంటానంటే వంచితే ఏమైపోతావు? ఇరిగిపోతావు. సెట్ చేస్తే ఏమైపోతావు? ఇరిగిపోతావు. అదే ఎలా పడితే అలాగా వంగే స్వభావం ఉందనుకో, రబ్బర్లాగా సెట్ చేసినప్పుడు ఏమవుతావు? సెట్ అవుతావు. సాధారణంగా చూడండి, చిన్న మొక్కలకి వంగే గుణం ఉంటుంది. మాన అయిపోయిన తర్వాత ఇంక వంగడాలు ఉండవు. అందుకే మొక్కై వంగనిది మానై వంగునా అంటారు పెద్దలు. మొక్కగా ఉన్నప్పుడు ఏం చేయాలి? వంచాలి, సెట్ చేయాలి, కర్రగట్టాలి. మానైపోయి లావు అయిపోయి చెట్టు అయిపోయింది అనుకోండి, వంకర టెంకర టెంకర టెంకరగా పెరిగిపోయింది అనుకోండి, ఇప్పుడు ఆ వంకరలన్నీ సరిదిద్దుదామంటే ఇంకా పుల్ల వంకర పొయ్యి తీర్చాలట. ఇంకా నీ వంకర కూడా నరకం తీర్చాలి, ఆ ధనవంతుడికి తీర్చినట్టు. ఇంక మనం ఎవడో చేయలేము. ఇంక అక్కడ నీ వంకర తీర్చాలంటే ఎవరు తీర్చాలి? నరకమే తీర్చాలి. ఇంకా ధనవంతుడు వంకర నరకమే తీర్చింది. అక్కడికి వెళ్ళాక బాధపడుతున్నాడు, యాతన పడుతున్నాడు, మిక్కిలి ఈ అగ్ని జ్వాలలలో ఏమవుతున్నాను, మిక్కిలి యాతన పడుతున్నాను అన్నాడు ధనవంతుడు.